Hello, welcome to competitive exams library YouTube channel. మనకి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చేంజ్ అయిన కొత్త ప్యాటర్న్లో SSC CGL Tier 2 అనేది మీకు ఫ్రీగా all India wide mock test అనేది అయితే ఆలివ్ బోర్డు వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. గతంలో కూడా ఎస్ఎస్సి CGLకి సంబంధించి, రైల్వే ఎగ్జామ్కి సంబంధించి కూడా ఫ్రీగా మాక్ టెస్ట్ అనేది ఆల్ ఇండియా వైడ్ ర్యాంకింగ్తో మీకైతే అందజేయడం జరిగింది కదా. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఏదైతే మారిన ఇంటర్ఫేస్, కొత్త ఇంటర్ఫేస్ ఉందో ఆ కొత్త ఇంటర్ఫేస్లో మీకు SSC CGL టెస్ట్లు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. ఈ టెస్ట్ అనేది ఫ్రైడే, సాటర్డే, సండే మాత్రమే అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఎవరైనా SSC CGL prepare అయ్యే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా టెస్ట్ అనేది అటెంప్ట్ చేయండి. మనకి రియల్ టైంలో కొత్త ఇంటర్ఫేస్లో ఎలా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంది ఏంటి అనేది అయితే మీకు ఐడియా అయితే వస్తుంది. నేను ఏదైతే లింక్ ఇచ్చానో వీడియో డిస్క్రిప్షన్లోను, కింద కామెంట్ సెక్షన్లోను, టెలిగ్రామ్లోను కూడా ఆల్రెడీ లింక్ అనేది అయితే ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. డైరెక్ట్గా మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు పైన జీమెయిల్ మీద క్లిక్ చేసి మీ మొబైల్, ల్యాప్టాప్, పీసీలో ఆల్రెడీ ఉన్న మెయిల్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. లేదా ఇక్కడ mail, mobile number, password enter చేసి ఇలాగైనా సరే సైన్ ఇన్ అయితే అవ్వచ్చు. సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఏదైనా బ్యానర్ వచ్చినట్లయితే పైన ఇంటూ మార్క్ మీద క్లిక్ చేసి బ్యానర్ మీద కిందకి స్క్రోల్ అయితే చేయండి. ఇక్కడ మీకు SSC CGL mock test అని అయితే ఉంది కదా. ఓకే, మనకి ఇందులో మీకు టైర్ 1, టైర్ 2 అనేది కనబడుతుంది. మీరు టైర్ 2 అయితే ప్రస్తుతం న్యూ ప్యాటర్న్ టెస్ట్లు అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రీగా. సో మీరు టైర్ 2 న్యూ ప్యాటర్న్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ SSC CGL 2025 Tier 2 live test అని అయితే కనబడుతుంది కదా. ప్రజెంట్ అయితే ఈ టెస్ట్ అనేది మీకు డిసెంబర్ 28 7 గంటల దాకా అయితే అందుబాటులో ఉంటుంది. ఆ లోపల మీరు ఫ్రీగా అయితే అటెంప్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ జాయిన్ మీద అయితే క్లిక్ చేయండి. జాయిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టేక్ టెస్ట్ మీద క్లిక్ చేయండి. సో పైన వీడియో వచ్చి ఇక్కడ కింద టైమర్ అయితే రన్ అవుతుంది. జస్ట్ ఒక 14 సెకండ్స్ టైం అయితే వెయిట్ చేయండి. సో టైం అయిపోయిన తర్వాత స్టార్ట్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. ఆలీ బోర్డ్ వాళ్ళు మనకి క్వాలిటీగానే మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో అదే విధంగా మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే అందజేస్తూ ఉంటారు. జనరల్గా మనకి టీసీఎస్ ఒక రకమైన బేసిక్ ప్యాటర్న్ చాలా కాలం నుండి మనకి ఆన్లైన్ ఎగ్జామ్ రాసే వాళ్ళకైతే ఒక అలవాటు అయిపోయి ఉంటుంది కదా. ఆ ప్యాటర్న్ మార్చి మనకి ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి ఆప్షన్ not chosen అంటే వైట్ కలర్లోను, ఆప్షన్ చూజన్ యాజ్ కరెక్ట్ అయితే మీరు ఆప్షన్ మీద క్లిక్ చేసి పెడితే ఈ విధంగాను, option number shown in blue colour indicates that you have not yet attempted the question, అంటే మీరు ఇంకా క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోతే ఈ విధంగా బ్లూ కలర్లోను, ఆ question number shown in green colour indicates that you have answer the question, మీరు ఆన్సర్ చేస్తే కనుక గ్రీన్ కలర్లోను, ఇంకా క్వశ్చన్ని విజిట్ అటెంప్ట్ చేయకపోతే బ్లూ కలర్లోను, అలాగే you have not answer the question but marked it for coming back for review, అంటే రివ్యూ అయితే కనుక మనకి వంగపండు రంగులో కనపడేది కదా ఓల్డ్ ప్యాటర్న్లో, బట్ ఇక్కడ రివ్యూ అయితే కనుక రెడ్ కలర్లో ఈ విధంగా చిన్న యారో మార్క్తోనూ, అలాగే you have answer the question but marked it for review later. Okay, మీరు ఆన్సర్ చెయ్యకుండా రివ్యూ పెడితే రెడ్ కలర్లో వచ్చి యారో మార్క్లోను, ఆన్సర్ చేసి రివ్యూ పెడితే ఎల్లో కలర్ వచ్చి రివ్యూ మార్క్లోను కనబడుతుంది. Save and next, preview, mark for review, అలాగే మనకి అన్మార్క్ ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి ఫస్ట్ టైం న్యూ ఇంటర్ఫేస్ రాస్తుంటే కనుక. సో మెయిన్ ఎగ్జామ్లో సేమ్ ఇదే విధంగానే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. రైట్ సైడ్లో మీ ఫోటో డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ మీద క్లిక్ చేసుకుని ఎగ్జామ్ లాంగ్వేజ్ అనేది ఇక్కడ స్టార్ట్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేస్తే ఎగ్జామ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో అంతకుముందు మనకి రైట్ సైడ్ ఉండేవి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే సేవ్ నెక్స్ట్ అనేది ఇక్కడ పైన ఇవ్వడం జరిగింది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ర్యాండమ్గా పెడుతూ ఉంటాను చూడండి. సో ఇక్కడ క్వశ్చన్ మీద క్లిక్ చేసి మీరు మళ్ళీ పైకి వెళ్ళి సేవ్ అండ్ నెక్స్ట్ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆన్సర్ పెట్టుకుని పైకి వెళ్ళి సేవ్ అండ్ నెక్స్ట్ అయితే క్లిక్ చేయాలి. సో మీరు ఈ విధంగా ఆన్సర్ పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేస్తూ ఉంటే ఇక్కడ మీకు అన్ని బ్లూ కలర్లో ఉన్నాయి కదా, అంటే ఈ క్వశ్చన్స్ అనేవి మీరు ఇంకా చూడలేదు అని అర్థం. మీరు క్వశ్చన్ చూసి దానికి ఆన్సర్ పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ పెడితే అది గ్రీన్ కలర్లో మారుతుంది. మీరు క్వశ్చన్కి ఆన్సర్ పెట్టకుండా సేవ్ అండ్ నెక్స్ట్ పెట్టేసినా సరే బ్లూ కలర్లోనే అయితే ఉండడం జరుగుతుంది. మీకు చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఆన్సర్ చేస్తే మనకు గ్రీన్లో మారుతుంది. అలా కాకుండా మీరు మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టినట్లయితే కనుక రెడ్ కలర్లో వచ్చి కింద యారో మార్క్ వస్తుంది. మీరు ఆల్రెడీ ఆన్సర్ పెట్టేసి మీరు మార్క్ ఫర్ రివ్యూ కొట్టినట్లయితే కనుక సో మీకైతే ఓకే ఈ విధంగా ఎల్లో కలర్లో కనబడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో క్వశ్చన్ చూపిస్తాను చూడండి. మీరు ఆల్రెడీ ఆన్సర్ పెట్టేశారు, బట్ ఇది అవునో కాదో డౌట్ ఉంది, లాస్ట్లో ఒకసారి చూసుకుందాం అని చెప్పి మార్క్ ఫర్ రివ్యూ పెట్టినట్లయితే ఈ విధంగా ఎల్లో కలర్ వచ్చి మీకు యారో మార్క్ వస్తుంది. అలా కాకుండా మీరు జస్ట్ మార్క్ ఫర్ రివ్యూ కొట్టినట్లయితే అంటే ఆన్సర్ చేయలేదు కాబట్టి రెడ్ మార్క్ వస్తుంది. మీరు ఆన్సర్ చేయకుండా రెడ్ మార్క్ పెట్టినట్లయితే ఇది ఫైనల్గా మీరు చూడకపోతే కనుక దీనికి నెగిటివ్ మార్కింగ్ అనేది డిటెక్ట్ చేయడు, అలాగే కరెక్ట్ ఆన్సర్ కూడా డిటెక్ట్ అనేది అయితే చేయరు, ఎందుకంటే మీరు ఎటువంటి ఆన్సర్ పెట్టలేదు కాబట్టి. బట్ ఈ 9, 10 ఉన్నాయంటే మీరు ఆల్రెడీ ఆన్సర్ పెట్టి మార్క్ ఫర్ రివ్యూ పెట్టారు, లాస్ట్లో టైం లేక మీరు చూడకపోతే మీరు పెట్టిన ఆన్సర్ కరెక్ట్ అయితే మార్క్ యాడ్ అవుతుంది, మీరు పెట్టిన ఆన్సర్ రాంగ్ అయితే కనుక నెగిటివ్ మార్కింగ్ కూడా అదే విధంగా అయితే యాడ్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా సేమే, బట్ కాకపోతే ఇక్కడ కలర్స్ మారాయి, అలాగే రైట్ది లెఫ్ట్, అలాగే పైది కిందది పైకి ఈ విధంగా అయితే మార్చడం జరిగింది. మీరు వేరే సెషన్కి వెళ్ళాలంటే వేరే సెషన్ మీదకి వెళ్ళి ఈ విధంగా ఆన్సర్ అయితే చేసుకోవచ్చు. సో బట్ మనకి కింద ఉంటేనే ఈజీగా ఉండేది, పైకి వెళ్ళాలంటే కొంచెం కొత్తగా, అంటే మీకు ముందు నుండి ఇదే అలవాటు ఉంటే ఇది ఈజీగా ఉంటుంది, కానీ కొద్దిగా ప్యాటర్న్ మారినప్పుడు కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి ఎలాగ ఫ్రీగా మాక్ టెస్ట్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మాక్ టెస్ట్ అనేది అటెంప్ట్ చేస్తే మీకు కొంచెం ప్రాక్టీస్ అయితే అవుతుంది. అప్పుడు మెయిన్ ఎగ్జామ్లో మీరు ఇబ్బంది పడకుండా రాసుకుంటారు. అలాగే ఆప్షన్స్ అన్నీ కూడా గందరగోళంగా కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే ఉంటారు. సో ఈ విధంగా మీరు కొత్త ప్యాటర్న్లో అలవాటు చేసుకోవడానికి ఫ్రీగా ఆల్ ఇండియా వైడ్గా SSC CGL మనకి Tier 2 exam అనేది అయితే మనకి ఆలీ బోర్డు వాళ్ళు క్వాలిటీగా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఆలీ బోర్డు మీకు తెలిసే ఉంటుంది, క్వాలిటీగానే ప్రొవైడ్ చేస్తారు టెస్ట్లనే కాబట్టి ఖచ్చితంగా ఎస్ఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా టెస్ట్ అనేది అయితే అటెంప్ట్ చేయండి. అలాగే ఎస్ఎస్సి మిగతా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా టెస్ట్ అనేది ఇంటర్ఫేస్ కోసం ఒకసారి చెక్ చేసుకోండి. మిగతా ఎగ్జామ్స్ కూడా ఈ ఇంటర్ఫేస్లో ఉంటాయి కాబట్టి మీకు తర్వాత ఇబ్బంది పడకుండా అయితే ఉంటారు. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు ఫైనల్గా అయితే సబ్మిట్ అయితే చేయొచ్చు. సో మనకి మెయిన్ ఎగ్జామ్లో పాజ్ బటన్ ఉండదు, బట్ ఇక్కడైతే మీకు పాజ్ బటన్ అయితే ఉంటుంది. టైం అయిపోయాక ఆటోమేటిక్గా మీకు అయితే సబ్మిట్ అయితే అయిపోవడం అయితే జరుగుతుంది. ఓకే, ఓకే, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను జస్ట్ ర్యాండమ్గా పెట్టాను కదా, ఎన్ని కరెక్ట్ అయినాయి, ఎన్ని రాంగ్ అయినాయి, ఎన్ని not visited ఈ విధంగా వస్తుంది. సో మీరు నెక్స్ట్ సెషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోయి నెక్స్ట్ సెషన్కి అయితే వెళ్తుంది. సో మళ్ళీ మీరు కంటిన్యూ టెస్ట్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఇంగ్లీష్ జనరల్ అవేర్నెస్ అంటే మనకి జస్ట్ వెంట వెంటనే మనకి రెండు సెషన్లు అయిపోయిన తర్వాత మనకి వెంట వెంటనే అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది కదా. సో ఇది కూడా మీరు సేమ్ ఇంతే క్వశ్చన్ చదువుకుని ఆన్సర్ పెట్టుకుని సేవ్ అండ్ నెక్స్ట్ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో జస్ట్ ర్యాండమ్గా పెడుతున్నాను నేను, జస్ట్ మీకు చూపించడం కోసం ఇంటర్ఫేస్ అనేది ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. సో ఒక సెషన్ అయిపోగానే అర్థమెటిక్ రీజనింగ్ అనేది సో మనకి జస్ట్ విత్ ఇన్ టైంలోనే మనకి అది సబ్మిట్ అవగానే మనకి టైం ప్రకారం మనకి నెక్స్ట్ ఇస్తే ఒక 5 minutes gap ఇవ్వచ్చు, లేదా అది కూడా లేదు ఆటోమేటిక్గానే మీకు నెక్స్ట్ సెషన్ కూడా ఓపెన్ అయిపోవడం అయితే జరుగుతుంది. ఓకే, సో తర్వాత మీరు జనరల్ అవేర్నెస్కి వెళ్ళినట్లయితే జనరల్ అవేర్నెస్ సెషన్ సేమ్ ఇదే విధంగా ఆన్సర్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోవడమే మనకి. Okay, so mark for review అన్నీ కూడా కామనే. సో మీరు ఆన్సర్ చేసి మార్క్ ఫర్ రివ్యూ పెట్టినట్లయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో నెక్స్ట్ సెషన్ మీకు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను జస్ట్ మీకు చూపించాలి కాబట్టి మొత్తం టైం అంటే అది రాయకుండా మీకు జస్ట్ శాంపిల్ కోసం అయితే మీకు అయితే చూపిస్తున్నాను. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ టెక్స్ట్ మీరు క్లిక్ చేసినట్లయితే సో మళ్ళీ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ అనేది అయితే ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, మనకి క్వశ్చన్కి ఆన్సర్ పెట్టుకుంటే సేవ్ అండ్ నెక్స్ట్ అనేది మార్క్ ఫర్ రివ్యూ అయితే మార్క్ ఫర్ రివ్యూ, ఆన్సర్ పెట్టి మార్క్ ఫర్ రివ్యూ అయితే mark for review. Okay, green me colour ఏంటి, బ్లూ కలర్ ఉంటే మీరు ఇంకా క్వశ్చన్ విజిట్ చేయలేదని, క్వశ్చన్ గ్రీన్ కలర్ ఉంటే మీరు ఆ క్వశ్చన్ విజిట్ చేసి ఆన్సర్ పెట్టారని, రెడ్ కలర్ ఉంటే క్వశ్చన్ మార్క్ ఉంటే మీరు మార్క్ ఫర్ రివ్యూ అనేది పెట్టారని, ఎల్లో ఉండి క్వశ్చన్ మార్క్ ఉంటే మీరు ఆన్సర్ పెట్టి మార్క్ ఫర్ రివ్యూ అనేది పెట్టారని. ఓకే, సో ఈ విధంగా మీకు ఫైనల్గా ఎగ్జామ్ అనేది ఇక్కడితో అయిపోతుంది కాబట్టి సబ్మిట్ బటన్ అయితే వచ్చింది. సో మనకు అంతకుముందు అయితే నెక్స్ట్ సెషన్ అనేది వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఎగ్జామ్ అనేది కంప్లీట్, ఇంక ఇదే లాస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ లాస్ట్ కాబట్టి ఇక్కడ సబ్మిట్ అనే బటన్ అయితే వచ్చింది. సో ఇక్కడ సబ్మిట్ మీరు క్లిక్ చేసినట్లయితే మొత్తం మీ ఎగ్జామ్ అనేది అయితే సబ్మిట్ అవుతుంది. ఇక్కడ మీకు ఫీడ్బ్యాక్ అనేది వస్తుంది. సో ఫీడ్బ్యాక్ మీరు ఏవైతే టెస్ట్ అనేది ఎలా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ ఏమన్నా రాయాలనుకుంటే కనుక సో ఇక్కడ ఫీడ్బ్యాక్ ఏదైనా రాసి మీరు సబ్మిట్ అయితే చేయండి. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత క్లోజ్ చేసినట్లయితే మీరు మొత్తం మీద రాసిన టెస్ట్ అనేది ఏ టెస్ట్కి ఎంత టైం పట్టింది, మీకు ఎన్ని క్వశ్చన్లు రైట్ అయ్యాయి, ఎన్ని రాంగ్ అయ్యాయి, ఎన్ని మార్కులు వచ్చాయి, సో ఇవన్నీ కూడా మీకు ఇక్కడైతే డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ విధంగా ఎగ్జామ్ అనాలిసిస్ అనేది కూడా చేసుకోవచ్చు. సో December 28 7 PM దాకా మాత్రమే మీకు అయితే అందుబాటులో ఉంటాయి. సో కాబట్టి SSC CGL Tier 2 new ప్యాటర్న్లో ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా ఎస్ఎస్సి రాసే వాళ్ళందరూ కూడా అటెంప్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఫ్రీగానే క్వాలిటీగా మనకు ఆల్ ఇండియా వైడ్ ర్యాంకింగ్తో పాటు టెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని కొత్త ప్యాటర్న్లో ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి ఏంటని చెప్పి వాళ్ళు కూడా మనకి ఫ్రీ మాక్ టెస్ట్ అనేది అయితే అటెంప్ట్ చేసుకుంటారు. ఆలివ్ బోర్డు ప్రొవైడ్ చేసేది. వీడియో డిస్క్రిప్షన్లోనూ కింద కామెంట్ సెక్షన్లోనూ ఆల్రెడీ టెలిగ్రామ్లో కూడా లింక్ అనేది షేర్ చేశాను. నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి మీరైతే లాగిన్ అయ్యి మీరైతే టెస్ట్ అనేది అయితే అటెంప్ట్ చేసుకోవచ్చు. Okay, thank you.